నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ వ్యవస్థాపకులు కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్ రామారావు ఆధ్వర్యంలో వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ అభిమానులు, నాయకులు, వీర మహిళలు రక్తదానం చేయడానికి ఉత్సాహంగా ముందుకు వచ్చారు. ఈ శిబిరాన్ని విజయవంతం చేయడంలో వెంకటగిరి ప్రభుత్వ వైద్యశాల నుంచి doctor S K Jilani, doctor Sai Satish, doctor Lakshminarayana మరియు వైద్య సిబ్బంది కీలక పాత్ర వహించారు. అనంతరం రక్తదాతలకు భోజన సదుపాయం కల్పించిన నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి శ్రీమతి చామ్మడి రాధమ్మకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు సహకరించిన జనసేన పార్టీ నాయకులు అరవరజేష్, కోన రవిశంకర్, ఫణికుమార్, ఎద్దు రామ్మోహన్, మైనారిటీ సంఘ అధ్యక్షులు ఎస్కే రిజ్వాన్, నీటి సంఘం నాయకులు పులిసీను, బీజేపీ ప్రధాన కార్యదర్శి పిల్లిల మల్లి, వీర మహిళ పువ్వాడి ప్రవల్లిక, పువ్వాడి నరేష్, సుజాత, వరలక్ష్మితో పాటు పలువురు స్థానిక నాయకులను అభినందించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల అభ్యుదయంగా అహర్నిశలు కృషి చేస్తున్న తమ నాయకుడు రాష్ట్ర డిప్యూటీ సీఎం ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెప్టెంబర్ రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వెంకటగిరి పాత బస్టాండ్ వద్ద పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుతున్నట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని పిలుపునిచ్చారు.
అందరూ కూడా రక్తదానం చేయండి. పది మంది ప్రాణాలు కాపాడటానికి ఉపయోగం అది. ఆ?
ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై మూడవ జన్మదినం సందర్భంగా మన వెంకటగిరి పట్టణంలో ఆయన జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు సెప్టెంబర్ ఒకటి మన ప్రభుత్వ హాస్పిటల్లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్కి చాలామంది జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు, రక్తదాతలు అందరూ వచ్చి వందకు పైగా సభ్యులు బ్లడ్ డొనేషన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి మీడియా మిత్రులు వాళ్ళకి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ హాస్పిటల్ ఏ యాజమాన్యానికి, ముఖ్యంగా డాక్టర్ సాయి గారికి మా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఈ హాస్పిటల్లో సభ్యురాలైనటువంటి మా చమండి రాధమ్మ గారు ఈ కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, రక్తదానం చేసినటువంటి సభ్యులకు, డాక్టర్లకు అందరికీ భోజన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఆమెకి, జిలానీ సార్కి, డాక్టర్ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం సరిగ్గా జరగడానికి మాకు కోఆపరేట్ చేసిన అరవ రాజేష్ గారు, కొన రవిశంకర్ గారు, మోహన్ అన్న గారు, ఫణి అన్న గారు, ఇలాగా ప్రతి ఒక్క జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ముఖ్యంగా ఒకటే ఒకే ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి. అదే సేవ దృక్పథంతోనే ఆయన జన్మదిన వేడుకల్లో రక్తదానం చేసి ప్రజల యొక్క ప్రాణాలను కాపాడే ఉద్దేశమే మాకు ముఖ్య ఉద్దేశంగా మేము ముందుకెళ్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని చేయమని మాకు జన జనసేన పార్టీ నెల్లూరు సంబంధించిన పర్యవేక్షిస్తున్నటువంటి ఏపీ టిడ్కో చైర్మన్ అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారికి ఆయనకు ఆయన ఆయన చెప్పిన ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ మేము ఇక్కడ ఏర్పాటు చేశాం. ఆయనకి ఒక ధన్యవాదాలు. చివరిగా ఒక విషయం చెప్తాను. దేశం కోసం జనాభా ఉన్నట్టు రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం మా పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఆయన కోసం మేము జీవితాంతం ఆయన అడుగుజాడలో నడుస్తాం. నడిచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిలో నెంబర్ వన్ స్థాయికి తీసుకొచ్చే వరకు ఆయనతో పనిచేసి చివరికి చివరి చివరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తల ఎత్తుకునే విధంగా మన భారతదేశంలో నిలబెట్టే నిలబెట్టే విధంగా ఉంటామని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా రేపు జన్మదిన కార్యక్రమం సంబంధించి సెలబ్రేషన్స్ ఉంటాయి. అలాగే ఈరోజు ఎంతోమంది పేదల కోసం, వారికి అత్యవసర సమయాల్లో రక్తం అందక మరణిస్తున్నటువంటి వాళ్ళ కోసం కూడా మేము సేవా దృక్పథంతో వంద మంది జనసేన పార్టీకి సంబంధించిన క్రియాశీలక నాయకులు కావచ్చు, అలాగే జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో డొనేషన్ ఇస్తూ వారికి మేము ఆసటగా ఉంటామని చెప్పేసి ఈరోజు డొనేషన్ చేయడం జరిగింది. వంద మందికి పైగా ఇప్పటికీ బ్లడ్ క్యాంప్ ద్వారా ఇక్కడ రక్తదాన కార్యక్రమం చేస్తున్నటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమం పర్యవేక్షిస్తున్నటువంటి శ్రీ వేములపాటి అజయ్ అజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే భవిష్యత్తులో కూడా పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆయురారోగ్యాలతో మా అందరినీ నడిపిస్తాడని ఆశిస్తున్నాము. అలాగే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎల్లప్పుడూ జన సైనికులుగా మేము ముందడుగు ఎప్పుడూ ఉంటుంది. వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమంలో, సేవా కార్యక్రమంలో కావచ్చు, మరియు రాజకీయ పరంగా కావచ్చు, దేంట్లోనైనా కానీ ప్రతి ఒక్కరూ ముందడుగు వేస్తామని తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు రేపు రెండవ తేదీ సందర్భంగా ఈరోజు ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ నందు మెగా బ్లడ్ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది జరిగింది. ఈరోజు రేపు మేము భారీగా ఏర్పాటు చేసుకొని పుట్టినరోజు సందర్భంగా సెలబ్రేషన్ చేస్తున్నాము. ఈ వెంకటగిరి నియోజకవర్గంలో జనసేన ఉందంటే అందరూ జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ ముందుకు వచ్చి స్వచ్ఛందంగా బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా అందరూ ఇంకా భారీగా చేసి మేము ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాను. రేపు ఈవినింగ్ రేపు ఉదయం నుంచి ఆరు మండలాలకు ఎక్కడికి జరుగుతుంది. అలాగే రేపు సాయంకాలం వెంకటగిరి పాత బస్టాండ్ నందు భారీగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సెలబ్రేషన్ జరుగుతుంది. అందు అంద విషయంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ముందుకు రండి.
అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై మూడవ జన్మదినం ఘనంగా బ్లడ్ బ్యాంక్ వంద మంది పైగా రక్తదానం చేశారు.
ఒకరోజు సార్ డాక్టర్.
ఒక వ్యక్తి రాష్ట్రాన్ని నమ్మి తన భవిష్యత్తుని త్యాగం చేసిన ఏకైక వ్యక్తి దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ గారికే దక్కుతుంది. ఏ ఏ నాయకుడు అయినా గవర్నమెంట్లో వచ్చిన తర్వాత సాయం చేసిన వాళ్ళని చూసాము. ఈయన మాత్రం సొంత డబ్బులతోనే, తన సొంత కష్టపడిన సినిమాలో వచ్చిన డబ్బులతోనే ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి సాయం చేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నో చేశారు. అలా ప్రజలకి ఎటు ఎటువంటి కష్టం వచ్చినా పవన్ కళ్యాణ్ గారు ముందుండి రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. అలాంటి వ్యక్తికి ఇలాంటి వంద పుట్టినరోజులు వంద జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
వెంకటగిరి నియోజకవర్గ జన సైనికులకు, వీర మహిళలకు, అభిమానులకు అందరికీ నమస్కారం అండి.
యాభై మూడవ జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులకి. ఈ సందర్భంగా వెంకటగిరి గవర్నమెంట్ హాస్పిటల్లో మెగా బ్లడ్ బ్యాంక్ నందు జన సైనికులు అందరూ ఈరోజు బ్లడ్ బ్యాంకు సమక్షంలో రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలబడుతున్నారు. వారికి కూడా మేము జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన మా జన సైనికులు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కమిటీ సభ్యులకు, వీర మహిళలకు, అలాగే మా డాక్టర్స్కి, సిస్టర్స్కి, అందరికీ, మీడియా మిత్రులకు కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. మా అధ్యక్షులు ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలకి రాష్ట్రంలో ఇచ్చారు. ఇలాంటి సేవను ప్రజలు ఇంకా ఇంకా చేయాలని పదహైదు సంవత్సరాల దాకా కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క సేవలు అందించాలని మా ప్రభుత్వం ద్వారా కోరుకుంటున్నారు. తప్పకుండా పదహైదు సంవత్సరాలు మేము కూటమిలోనే ఉంటాం. మా అధ్యక్షులు చెప్పిన విధంగానే ఇంకా పంచాయతీ గ్రామ స్థాయి నుంచి అభివృద్ధి పదంలో నడిపిస్తామని కూడా తెలియజేసుకుంటూ ఆయనకి ఇంకా నిండు నూరేళ్ళ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని వెంకటగిరి గ్రామ దేవతను కోరుకుంటున్నాము. జై జనసేన, జై కూటమి ప్రభుత్వం.
ఈరోజు డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యాభై మూడవ జన్మదినం సందర్భంగా ఇక్కడ వెంకటగిరి పట్టణంలో ఉన్నటువంటి జనసేన జన సైనికులు అందరూ కూడా ఈరోజు రక్ మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే డిప్యూటీ సీఎం గారు మరిన్ని మంచి పదవులు, ముఖ్యమైనటువంటి పదవులన్నీ కూడా ఆయనకి చేపట్టాలని చెప్పేసి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఆయన కలగజేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే రక్తదానం అనేది ఒక ఆపదలో ఉన్నటువంటి ఎంతోమంది ప్రాణాలని కాపాడటానికి ఈ రక్తం అనేది ఉపయోగపడుతుంది. తలసేమియా కావచ్చు, ఇంకా రకరకాల ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఏదన్నా డెలివరీ టైంలో కావచ్చు, ఈ రక్తం అనేది చాలా అవసరం. రక్తం లేకపోవటం, సమయానికి రక్తం అందించలేకపోవటం వల్ల ఎన్నో ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి రక్తం అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తం ఇవ్వటానికి అవకాశం ఉంది. మనిషి శరీరంలో ఉండేటువంటి ఐదు నుంచి ఆరు లీటర్ల రక్తంలో minimum two hundred to two fifty M L నుంచి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఏ ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇవ్వచ్చు. దానివల్ల ఉపయోగమే కానీ నష్టం లేదు. ఆ రక్తం అనేది మనం దానం చేయటం వల్ల మన మన శరీరంలో కొత్త రక్తం అనేది ఎప్పటికప్పుడు నిండుతుంది. కాబట్టి ఇంకా అనా అనారోగ్యానికి కాకుండా ఆరోగ్యకరంగా ఉండటానికి కూడా ఈ రక్తదానం చేయటం వల్ల మనిషికి ఉపయోగపడుతుంది. అలాగే రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళ యొక్క బ్లడ్ని ఇక్కడ అన్ని రకాల టెస్టులు కూడా ఫ్రీగా చేస్తారు. కాబట్టి అది కూడా ఒక రకమైన ఉపయోగకరమైనటువంటి. కాబట్టి రక్తదానం చేయటం వల్ల రక్తహీనత వస్తుంది, బలహీన పడిపోతాం అనేటువంటి అపోహలు అనేది మానుకోండి. ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేయండి.